భూమి అమ్మితే మీరు భూమి భూమే తాగాలి. వాళ్ళు త్రీ క్యాపిటల్ అమ్మితే మీరు త్రీ క్యాపిటలే తాగాలి. వాళ్ళు డిఎస్సి అమ్మితే మీరు డిఎస్సియే తాగాలి. ప్రపంచంలో ఎక్కడా లేవన్నాయి, మనకే ఉన్నాయి. ఈ నాసిరకం మందు తాగి ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ ప్రజలు మన రాష్ట్రంలో చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు పాడైపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? ఒక హెల్త్ చెక్, ఒక ఆడిట్ ఏదైనా ఏడిచిందా? జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు. ఎన్ని సంక్రాంతులు వచ్చాయన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక? ఐదు వచ్చాయి, ఐదు పోయాయి. జాబ్ క్యాలెండర్ మాత్రం ఒక్కటి కూడా రాలేదు. ఏమ్మా అమ్మఒడి వస్తుందా తల్లి? ఎంతమందికి వస్తుంది? ఎంతమంది బిడ్డలకు వస్తుంది? ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒకరికే ఇస్తే ఏమిటర్థం? మిగతా బిడ్డలు ఏం చేయాలి? దత్తకిచ్చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి దత్తకిచ్చేయండి. అన్ని ఖర్చులు పెరిగిపోయాయమ్మా. నూనె, చక్కెర. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద ఎన్ని ఖర్చులు ఎన్ని ఇచ్చేవాడమ్మా సరుకులు? పదకొండు సరుకులు ఇచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారు తల్లి? ఒకటే రెండా? నూనె, చక్కెర, గ్యాసు, పెట్రోల్, డీజిల్ అన్నీ మన రాష్ట్రంలో ఎక్కువే. బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారే, మీ దగ్గర వంద రూపాయలు ఇస్తున్నారు, మీ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. అర్థమవుతుందమ్మా? ఒకసారి ఆలోచన చేయండి. మీకు మట్టి చెంబు ఇస్తున్నారు, మీ దగ్గర వెండి చెంబు తీసుకుంటున్నారు. ఆఖరికి క్వార్టర్ బాటిల్ కూడా మన దగ్గర ఎక్కువే. బయట అరవై రూపాయలు చేసేది మన దగ్గర రెండు వందల రూపాయలట. అర్థమవుతుందా? మీరు, మీ మొగుళ్ళు, మీ బిడ్డలు అంతా ఖర్చు పెట్టేది అంతా పోతుంది. ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచారు, కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచారు. ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న, ఎందుకు ఓట్లేస్తున్నాం, ఎవరికి ఓట్లేస్తున్నాము అని. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఈరోజు కం కడప ఎంపీగా పోటీ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఎందుకంటే అటువైపు వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిందితుడైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అక్యూజ్డ్గా, దోషిగా సిబిఐ ఛార్జ్షీట్లో చేర్చిందో అదే నిందితుడికి నిందితుడికి మళ్ళీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నాన్నను చంపించారు అని చెప్తున్న సిబిఐ అదే మనిషికి, అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వడం అన్యాయమని ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఐదు సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి. ఘోరంగా క్రూరంగా ఏడు సార్లు గొడ్డలితో నరికి చంపేస్తే అలాంటి సొంత చిన్నాన్నను చంపేసిన వాళ్లకు చంపించారు అని చెప్తున్న సిబిఐ వాళ్ళకే మళ్ళీ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అన్యాయం అని చెప్పడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. అన్నా, ఈ పోటీ, ఇక్కడ జరుగుతున్న పోటీ న్యాయానికి నేరానికి మధ్య జరుగుతున్న పోటీ. వివేకానంద రెడ్డి గారు ఈ గడ్డ బిడ్డ. వివేకానంద రెడ్డి గారు ఈ జిల్లా ప్రజలకు నలభై సంవత్సరాలు సేవ చేశారు. అలాంటిది వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే ఐదు సంవత్సరాలు అయింది. ఆయన బిడ్డేమో న్యాయం కోసం కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ప్రతి గడప ప్రతి మెట్టు తడుతూనే ఉంది న్యాయం కోసం.
కానీ ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. కారణం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని వాడుకొని అవినాష్ రెడ్డిని కాపాడుతున్నాడు కాబట్టి. అలాంటి మనిషి మళ్ళీ ఇప్పుడు అలాంటి మనిషికే గెలవాలట, అలాంటి మనిషి మళ్ళీ చట్టసభలకు వెళ్ళాలట, అధికారాన్ని వాడుకొని మళ్ళీ తప్పించుకొని తిరగాలట. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. అందుకే ఆయనకే టికెట్ ఇచ్చారు. ఇది అన్యాయం అని చెప్పడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది. ఎదురు నిలబడిన ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర కూడా చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మరి అలాంటప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడింది అంటే దానికి కారణం వివేకానంద రెడ్డి గారి విషయంలో అన్యాయం జరుగుతుంది కాబట్టి. అన్నా, కడప ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది ప్రపంచం మొత్తము చూస్తుంది. కడప ప్రజలు న్యాయాన్ని గెలిపిస్తారా నేరాన్ని గెలిపిస్తారా అని ప్రపంచం మొత్తము చూస్తుంది. రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి మిమ్మల్ని న్యాయం చేయమని అడగడానికి వచ్చారు. ప్రజా కోర్టులోనైనా న్యాయం దొరుకుతుందేమో అని వెతుక్కుంటూ వచ్చారు. మనస్ఫూర్తిగా న్యాయం వైపు నిలబడాలని, నేరాన్ని గెలిపించొద్దని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి ప్రార్థన చేస్తుంది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేక ఎంపీగా వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోవాలి. మీరు తేల్చుకోవాలి, మీరు న్యాయం వైపా మీరు నేరం వైపా అని మీరు తేల్చుకోవాలి. మీరు ధర్మం వైపా లేక డబ్బు అధికారం వైపా అని. మరొకసారి మనసు పెట్టి ఆలోచన చేయండి, మంచి నిర్ణయం తీసుకోండి. రాజశేఖర రెడ్డి బిడ్డకు అవకాశం ఇవ్వమని ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయడానికి, ఇక్కడనే బతకడానికి, నా జీవితాన్ని ఈ గడ్డ బిడ్డలకు అంకితం చేయడానికి సిద్ధపడి రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది. మీరు ఆశీర్వదించండి. మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది. అమ్మా, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతుంది. మీ అండగా, మీ బలంగా తయారవుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అమ్మా హస్తం గుర్తమ్మా, ఆశీర్వదించండి. అన్న హస్తం గుర్తు ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి. ఎమ్మెల్యే అభ్యర్థిగా బ్రహ్మానందరెడ్డి హస్తం గుర్తు అన్న, ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అన్న హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గారి గుర్తు, అవునా? హస్తం గుర్తు అభయ హస్తం అవుతుంది, చేయి గుర్తు, ఆశీర్వదించండి అన్న. అన్న ఇది నా బ్యాలెట్. ఎంపీకి ఓటేయడానికి పోయినప్పుడు మీకు ఇచ్చేది ఫస్ట్ పేపర్ వైట్ పేపర్, తెల్ల పేపర్. ఈ తెల్ల పేపర్ మీద నాలుగో నంబర్ హస్తం గుర్తమ్మ, నాలుగో నంబర్ చేయి గుర్తు. ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అన్న. ఉంటా అన్న, ఉంటా అన్న, ఉంటా.